మిత్రులారా, మన అంచనా పూర్తిగా ఫెయిల్ అయిందనమాట. అయితే ఎగ్జిట్ పోల్స్ మీద మాత్రం మన అంచనా ఒక అంచనా ఉంది. ఏంటంటే ఒక పార్టీ గెలుస్తుంది అని చెప్తే అది తక్కువ మెజారిటీ కాదు, చాలా భారీ మెజారిటీతో గెలుస్తుంది అనే అంచనా మాత్రం నిజమైంది. కానీ బిహార్లో ప్రజల వ్యతిరేకత ఉందన్నది, జిఎస్టీ తగ్గింపు అనేది అంతా ఉత్తుత్తుదేనని, ఇవన్నీ కొన్ని కొన్ని అంచనాలు, కొన్ని విషయాల ఆధారంగా మనం ఒక ప్రెడిక్షన్ వేసాం, బిహార్లో ఎన్డీఏ ఓడిపోతుంది అని. బట్ అద్భుతమైన విజయం సాధించింది. అయితే మనం ఏవైతే అంశాలు చెప్పామో వాటికి ఇప్పటికీ కట్టుబడే ఉన్నాం, అందులో ఎటువంటి సమస్య లేదు. మీరు ఈ విజయాన్ని కనుక నమ్మితే అద్భుతమైన విజయం. మోడీ గారు ఎక్కడ అడుగు పెడితే అక్కడ, హర్యానా, ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్ ఎక్కడైనా సరే విజయం వాళ్ళ సొంతం అవుతుంది. ఎలా అవుతుంది? ప్రత్యర్థులు వేసేటువంటి ఒక రాళ్లని తన కోటగా మలుచుకుంటాడు ఆయన. ఇవన్నీ మీరు అంకెల్ని నమ్మినప్పుడు నేను చెప్పేది. మొదట మనం ఒక విషయం చెప్పాం, తన తల్లిని అవమానించారు అని ఒక సెంటిమెంట్ అస్త్రం తీశారు, ఇది ఓడిపోతారు అనుకున్నప్పుడు ఇలాంటివి చేస్తారు అని. బట్ మనం ఏంటంటే అప్పుడు వాళ్ళు ఓడిపోతారు అన్నాం, బట్ ఇప్పుడు నిజంగా ఏంటంటే గెలిచారు. అలానే చివర్లో లాస్ట్ ల్యాప్లో వచ్చిన punch, bomb blast, Delhi bomb blast కాదు అది, ఢిల్లీ దగ్గర అదే ఎర్ర కోట దగ్గర పేలడం, రెండో దశ పోలింగు, చివరి దశ పోలింగు రెండో ఒకటే కదా, పోలింగ్ ముందు రోజు, ఇది తీవ్రమైన ప్రభావం చూపించే ఉంటుంది. మనం వీటికి మనమేం ఆధారాలు చూపించలేం, కానీ రికార్డు స్థాయిలో పోలింగు, ఆ పోలింగ్లో ముఖ్యంగా మహిళలకు సంబంధించినటువంటి పోలింగ్ 70% ఉండటము, ఇవన్నీ ఏంటంటే మోడీ గారి చరిష్మా పెరగడానికి రీజన్లు. ఇదే వీళ్ళ ప్లానింగ్ కానీ విజన్ కానీ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఈ ఎన్నికలో గెలిచామని కానీ రిలాక్స్ అవ్వరు, వెంటనే నెక్స్ట్ బెంగాలు అనే ఒక ప్రకటన వచ్చింది. గిరిరాజ్ సింగ్ గారు, ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు, నెక్స్ట్ మాది బెంగాల్ అన్నారు. మధ్యలో మరి తమిళనాడుని ఎందుకు వదిలేశారో అర్థం కాలేదు. ఓకే, గెలుపు అనేది ఒక అలవాటుగా, గెలుపు సూత్రం తెలుసుకున్నారు వీళ్ళు. ఒక అలవాటుగా మారినప్పుడు ఏంటంటే ఇతర పక్షాలకి అసలు వీళ్ళని ఓడించడం కుదరదా, సాధ్యపడదా అనుకునే చోట జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్ 2019లో ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ లాంటి స్టేట్స్ లేదు బీజేపీని ఓడించడం అంత పెద్ద కష్టమేం కాదు, బీజేపీ గెలవనీయకుండా కూడా చేయొచ్చు అనే ఒక అంశాలకు ఉదాహరణలుగా నిలుస్తాయి. కేరళ కూడా ఉంది. అయితే బీజేపీ ఎక్కడైతే గెలవాలనుకుంటుందో అక్కడ కొన్ని కొన్ని వ్యూహాలు 2-3 ఏళ్ల ముందు నుంచే సిద్ధం చేస్తాయి. అవేంటనేది మనం చాలా వీడియోలో మాట్లాడుకున్నాం. బీహార్లో అయితే ఇది లేదు. ఇంకా విచిత్రమైన అంశం ఏంటంటే జంగిల్ రాజుని మళ్ళీ కావాలా అని అడగటం. జంగిల్ రాజు అని చెప్పే వీళ్ళు అసలు వాళ్ళు లాలూ ప్రసాద్ యాదవ్ వాళ్ళు ఎప్పుడున్నారు 2005లో?
దాదాపు 20 ఏళ్ళ మధ్యలో ఒక 2-3 ఏళ్ళు 5 ఏళ్ళు ఉన్నా కూడా అట్లాంటి దాన్ని బూచిగా చూపించి వీళ్ళు గెలిచారు అంటే ఎవరు నమ్ముతారు? సంథింగ్ ఏదో ఉంది. ఇక్కడ కూడా ఒకటే రుజువైంది, గెలవడానికి అవసరమైంది చేయాలి కానీ జనాల్ని ఇలా పీడించుకు తిన్నారని కానీ జనాలకి ఇలా మంచి చేశారని కానీ చెప్పడం అవివేకం అని ఫలితాలను నమ్మినప్పుడు రుజువయ్యే సత్యం ఇది. చాలామంది ఎదురు చూస్తుంటారుగా దీని మీద, మనవాడు ఎన్డీఏ ఓడిపోద్దని చెప్తాడు, ఇప్పుడు ఎలా సమర్థించుకుంటాడు? మేమేం సమర్థించుకోవట్లేదు. ఏ అంశాల వారీగా ఎన్డీఏ ఓడిపోతుంది అని చెప్పాను, ఆ అంశాలకు ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం. అయితే అవి ఇష్యూలు కాదు అని జనం ఏమన్నా తేల్చారా? మిషన్ల మాయాజాలం పనిచేసింది ఇక్కడ ఖచ్చితంగా. ఓటరు రాహుల్ గాంధీ కానీ తేజస్వి యాదవ్ కానీ వీళ్ళు ఏం చెప్పినా విన్నారు, నమ్మినట్టు కనిపించారేమో, బట్ తీర్పు మాత్రం ఇచ్చారు. ఆ తీర్పులోని పాఠం ఏందనేది మన నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. బాయ్.